హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి అర్హత కలిగినటువంటి ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారందరికీ మరొక కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రేవంత్ రెడ్డి గారు ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. పక్కన గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారు. బంధుమిత్రులకు తెలిసిన వారి అందరికీ వీడియోను షేర్ చేయండి. వీడియోను పూర్తిగా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఇక ప్రభుత్వం అయితే కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. తెలంగాణలో ఇప్పటికే ఆసరా పెన్షన్ల సంఖ్య దాదాపు నలభై లక్షలకు దాటింది. వృద్ధులు, వితంతువులు, మిగతా వారికి రెండు వేల పదహారు రూపాయలు, ఇక వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. తెలంగాణలో ఇప్పటికే ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని కాంగ్రెస్ సర్కారు అనగా సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన అయితే చేశారు. అయితే ఈ తరుణంలో మరోసారి చేయూత పెన్షన్లకు సంబంధించి చర్చ కూడా వచ్చినట్టు తెలుస్తుంది. దీన్ని ఎప్పుడు హామీ అమలు చేస్తారు ఈ గ్యారెంటీలు అని సూటిగా బీఆర్ఎస్ లీడర్లు కూడా అడిగినప్పుడు దీనికి సమాధానంగా అనగా వంద రోజుల్లో గ్యారెంటీలను హామీ చేస్తామని చెప్పారు. సో దీనికి సంబంధించి ఇప్పటికే తెలంగాణ వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి టెన్షన్ అయితే మొదలైంది. అధికారులు సందిగ్ధమైతే ఉంటున్నారు. ఈ నెల పెన్షన్ ఏ విధంగా మంజూరు చేయాలి, క్రిస్మస్ కానుకగా ఏమైనా పెన్షన్లు పెంచుతారా, లేదంటే యథావిధిగా గతంలో పాత పద్ధతిలో రైతు బంధు ఏ రకంగా వేశారో ఇప్పుడు అదే పద్ధతిని కొనసాగిస్తారా, సో దీనివల్ల ప్రభుత్వం నుంచి ఏమైనా అపనమ్మకం ఏర్పడుతుందని దానిపైన కూడా పలు కోణాల్లో రాజకీయంగా కూడా విశ్లేషకులు అయితే సమగ్ర సర్వే అయితే నిర్వహిస్తున్నారట. సో దీని తర్వాత మనకు ఇప్పటికే ఆసరా పెన్షన్లకు సంబంధించి ఈ మరో వారం ఐదారు రోజులు గడిచిందంటే ఆసరా పెన్షన్ టైం అయితే వేలవుతున్న సందర్భంలో ఇక క్రిస్మస్కు ముందు ఇవాళ క్రిస్మస్ అయిపోయిన తర్వాత ఆసరా పెన్షన్లు పెంచుకోవాలనేది కూడా ఒక అధికారులను రివ్యూలో సూచించినట్లు రేవంత్ రెడ్డి గారు. అయితే దీని తర్వాత మొత్తానికి ఆసరా పెన్షన్లు దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం పాత పద్ధతిని కొనసాగిస్తే బాగుంటుంది. కొత్త పెన్షన్లు ఇంకా చాలా మందికి ఇవ్వాలి. కొన్ని కారణాలు ప్రజా దర్బార్లో వినతులు అయితే వస్తున్నాయి కాబట్టి వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని ఒకేసారి అందరికీ అనుకూలమైనటువంటి వాతావరణం, అనుకూలమైనటువంటి విధంగా వెబ్సైట్ కూడా ఆన్ చేస్తే అందరూ కూడా తృప్తిగా ఉంటారని మరోసారి ప్రకటన అయితే అధికారులు అయితే చెప్పారట. సో దీనిపైన మనకు రెండు మూడు రోజుల్లో ఆసరా పెన్షన్లు పెంచుతారా లేదంటే పెంచిన ఇస్తారా, గతం పాత పద్ధతిగా ఇస్తారా అనేది మనకు క్లియర్గా ఒక అప్డేట్ అయితే ఆదేశాలు కూడా బయటకి అయితే విడుదల కాబోతున్నాయండి. చూడాలి మరి ఏ రకంగా ఆసరా పెన్షన్లు అందిస్తారు చేతికి అనేది వీడియో రూపంలో తెలియజేస్తానండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కొత్తగా ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for.